బట్టి మరి ఏడు నెలలు మనకి కంటికి కనిపించిన ఎన్నో వ్యాధులు కావచ్చు, ఎన్నో వైరస్లు కావచ్చు, ప్రతి అవసరతను తీర్చి ప్రతిదీ తప్పించి మనకి క్షేమాన్ని, మన బిడ్డల క్షేమాన్ని, కుటుంబ క్షేమాన్ని, ఆరోగ్య క్షేమాన్ని మనకు కలగజేసి అన్ని విధాలుగా ఆదుకున్న దేవునికి గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి, వందనాలు. మంచిది. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము మూడవ వచనం.
ఎంతండి?
మేము ఉపవాసముండగా
యాభై మూడు.
యాభై ఎనిమిది మూడు తీసారా? పేజీ నెంబరు ఆరు వందల పద్దెనిమిది.
మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు?
చాలు. ఇక్కడ యెషయా భక్తుల ద్వారా లేదా యెషయా ప్రవక్త ద్వారా మనం గతములో ఇదే అధ్యాయములో ఒక మాట మనం మాట్లాడుకున్నాం. ఆ పైనే ఉంటుంది చూడండి, యాకోబు ఇంటి వారి పాపములు వారికి తెలియచేయము అని పోయిన సంద లాస్ట్ మనకి ఆరాధనలో నేను ఈ వాక్యం చెప్పి వెళ్ళిపోయా ఇక్కడి నుంచి, గుర్తుందా? వారి యాకోబు ఇంటి వారి పాపములు వారికి తెలియచేయండి. అలాగే యోబు కూడా అంటాడుగా, నా పాపములు నాకు తెలియచేయండి. ఎందుకు కరువు వచ్చిన దావీదు జీవితంలో అంటే సౌలు చేసిన పాపాన్ని బట్టి ఆ సందర్భాన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు మరి వీరిని ఉద్దేశించి యెషయా భక్తుడు ద్వారా లేకపోతే యెషయా ప్రవక్త ద్వారా ఈ రాత్రి వేళ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అయ్యా అసలు నువ్వెందుకు చూడవు? ఉపవాసం ఉండంగా ఎందుకు చూడడు? అసలు ఉపవాసం ఉన్నప్పుడు ఎక్కువ చూస్తాడా? ఉపవాసం లేనప్పుడు ఎక్కువ చూస్తాడా? ఉపవాసం ఉన్నప్పుడే కదా దేవుడికి ఇష్టమైంది ఏంటంటే ఉపవాసం. ఎందుకంటే దేవునికి దగ్గరగా ఉంటాం. ఉపవాస ప్రార్థనలో మన అవిధేయతలు ఒప్పుకుంటాం, మన పాపములు ఒప్పుకుంటాం, మనం తగ్గించుకొని ఉంటాం, పాప క్షమాపణ కోరుతాం. ఎక్కువ ఆయన పాదాలు పట్టుకొని ఉపవాస ప్రార్థనలో ఆయన సన్నిధిలో ఎక్కువసేపు గడుపు గడుపుతాం. అలాంటి ఉపవాస ప్రార్థన దేవుడు చూడకుండా ఉంటాడా? ఖచ్చితంగా దేవుడు చూస్తాడు. కానీ ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా మరి ఆ ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, వాళ్ళు అడుగుతున్నారు, ఎందుకు చూడవు? నిజంగా మన దేవుడు చూచే దేవుడు కాదా? ఆయన ఆయన చూచుచున్న దేవుడు అని హాగరు మాట్లాడింది.
చూస్తున్న దేవుడు
అయ్యా నీ పేరేంటో నేను ఎరగనయ్యా, కానీ నా పేరు పెట్టింది పిలిచింది నువ్వేంది అని హాగరు చూచుతున్న దేవుడు అయ్యా అని దేవుడికి పేరు పెట్టింది.
పిలిచింది నువ్వే.
అలాగే కీర్తనకారుడు కూడా ఏమంటున్నాడు అంటే తొంభై నాలుగు తొమ్మిదిలో, అయ్యా కంటిని నిర్మించిన వాడు కానకుండానా, చెవుని నిర్మించిన వాడు వినకుండానా? అంటే ఆయన చూచే దేవుడు.
ఆయన కనుదృష్టి అంతా లోకమంతా లోకమంతా అంటే సంచారం చేస్తుందంట, అవునా కదా? ఆయన కనుదృష్టి దినవృత్తాంతాలకు పదహారు పంతొమ్మిదిలో ఆయన కనుదృష్టి తన ఎడల యథార్థ హృదయను బలపరచుటకై అంట యెహోవా కనుదృష్టి అంట లోకమంతా సంచారం చేస్తుంది. కీర్తనాకారుడు ఏమంటున్నాడు? అయ్యా కంటిని నిర్మించేవాడు చూసే దేవుడు అయ్యా అంటున్నాడు. అదే కీర్తనలో పద్నాలుగు రెండులో దేవుడు అంట నా వివేకం కలిగి దేవుని వెతుకువారు ఎవరో కలేనని ఆకాశము నుంచి అంటే దేవుడు పరిశీలన చేస్తున్నాడు. కీర్తనలో పద్నాలుగు రెండులో మనకి దేవుడు కొన్ని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన చూచే దేవుడు అని ఆయన నా హెబ్రీయులకు రాసిన నాలుగు పదమూడులో ఆయనకి కంటికి కనబడినది ఏదీ లేదు, స్పష్టంగా కనబడుతుందని హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదమూడులో మనకి దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన చూచే దేవుడు. కొన్ని రెండు మూడు మాటలు చెప్తాను. జక్కయ్య దగ్గరకు వచ్చి చెట్టు మీద ఉన్న జక్కయ్యను చూశాడు, అవునా కాదా? జక్కయ్య పొట్టివాడు, జన సమూహం ఎక్కువ ఉంది. కరెక్ట్గా మేడి చెట్టు దగ్గరకు వచ్చి జక్కయ్య దిగు అన్నాడు. చెట్టు మీద జక్కయ్యను చూశాడు. అంజూరపు చోట్ల ఆ తప్పు చేసినప్పుడు ఆదామును చూశాడు. అంజూరపు చెట్టు కింద నతానియేలును చూశాడు దేవుడు. ఇన్ని ఇన్ని లేఖనాలు దేవుడు మనల్ని కనుదృష్టి సంచారం చేసి చూస్తుంటే వీళ్ళు అంటున్నారు, నువ్వెందుకు చూడవయ్యా? సరే గమనం చేశారా? నువ్వెందుకు చూడవు? ఎందుకు చూడ్డో ఎందుకు చూస్తాడో చెప్తాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయము పది చదవండి
మనకొక బలిపీఠమున్నది.
చాలు.